Praise the Lord. దేవుడు బైబిల్లో ఈ ఐదు విషయాలను మనం ఇతరులతో పంచుకోకూడదు అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. మొట్టమొదటి విషయము, మన బలహీనతలను మనం ఇతరులతో పంచుకోవద్దని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకనగా ఇతరులు వారు మన కుటుంబ సభ్యులైనా, మన బంధుమిత్రాదులైనా, భార్య భర్త సంబంధమైన, బిడ్డలైనా, ఎవరైనా కూడా మన దేవుడు అంటే దేవుని కంటే ఎక్కువగా వారు మనల్ని ప్రేమించరు. కనుక మన బలహీనతలను మనం ఇతరులతో పంచుకోకూడదు. ఎందుకనగా ఒకవేళ మనం మన బలహీనతను పంచుకున్నట్లయితే అంత మంచిగా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడైతే మనకి వారికి రిలేషన్షిప్ ఎప్పుడైనా దెబ్బతింటుందో, ఏదైనా మన ఇద్దరి మధ్య గొడవలు కానీ ఏదైనా డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఈ బలహీనతను వారు ఒక ఆయుధంగా చేసుకొని మనల్ని హింసించటము ఆరంభమవుతూ ఉంది. ఉదాహరణకు బైబిల్లో సంసోను దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తి. అయితే ఎప్పుడైతే తన బలహీనతను దెలీలాతో పంచుకున్నాడో తన యొక్క నాశనం కొరకు ఆమె ఆ బలహీనతను ఉపయోగించింది. పెళ్ళైన కొత్తలో భార్యాభర్తలు వారి యొక్క ఇరువురి ఎక్స్పీరియన్స్ను పంచుకుంటూ ఉంటారు. వారి ప్రేమ జీవితాన్ని, వారి పాస్ట్ లవ్, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, లేకపోతే నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఇలాంటి విషయాలు భార్యాభర్తలు సాధారణంగా పెళ్ళైన కొత్తల్లో వారు పంచుకుంటూ ఉంటారు. అయితే ఎప్పుడైతే ఆ సంబంధం కొనసాగుతూ ఏదైనా డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఈ బలహీనతను వారు ఒక నెపంగా చూపి ఇరువురిని కూడా అవమానపరచడానికి ఆస్కారం ఉంది. ఎందుకనగా మన చుట్టూ ఉన్న వారందరూ కూడా మానవులే కనుక మన బలహీనతను దేవునితో తప్ప మరి ఎవరితోనూ పంచుకోకూడదు. ఇది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే రెండవది, మన యొక్క నెక్స్ట్ స్టెప్ అనగా నేను తర్వాత ఏం చేయబోతున్నాను, దే నేను ఎలాంటి ఒక ఛాలెంజ్ చేయబోతున్నాను, ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నాను, ఇలాంటివి మనము ఇతరులతో ముందుగానే పంచుకోకూడదు. ఎందుకనగా ఒకవేళ మనం ముందుగా పంచుకున్నట్లయితే, మనం చెప్పింది మనం చేయలేకపోయినట్లయితే ఇతరులు మనల్ని అవమానపరచడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మన యొక్క విక్టరీస్ను, మన యొక్క నేను ఉన్నతంగా ఇలా ఉండబోతున్నా ఉండబోతున్నాను అనే యొక్క విషయాలను మనం పంచుకున్నప్పుడు వారు కొంతమంది జలసీగా ఫీల్ అయ్యి అది మన మీదే వారు డిస్ట్రాయ్ మనల్ని డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నించవచ్చు. బైబిల్లో మనం చూసినట్లయితే యోసేపు తన యొక్క విజన్స్ను, తను ఎలా ఉండబోతున్నాడో అన్న విషయాన్ని తన సహోదరులతో పంచుకున్నప్పుడు వారు అభినందించలేదు కానీ, ఘనపరచలేదు కానీ, సంతోషించలేదు కానీ యోసేపును నాశనం చేయడానికి వారు పూనుకున్నారు. దేవుడు మనకి చెప్తూ ఉన్నది ఏంటంటే, మన నెక్స్ట్ మూవ్ ఏంటి, నేనేం చేయబోతున్నాను, ఇవన్నీ కూడా నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసి నువ్వు ఏం చేస్తున్నావో చేయబోతున్నావో అది చెయ్యి. అది చేశాక నీ మాటలు కాదు, నీ ఫలాన్ని చూసి ఇతరులు మెచ్చుకునేలాగా నువ్వు ప్రవర్తించు. నేను ఈ ఈ చదువు చదవబోతున్నాను, నేను ఈ జాబ్ జాబ్ అప్లై చేయబోతున్నాను, లేకపోతే నేను గ్రూప్ ఇదిగో ట్రై చేయబోతున్నాను, ఈ గవర్నమెంట్ జాబ్ కోసం నేను ప్రయత్నిస్తున్నాను అని నువ్వు ముందుగా చెప్పకుండా నువ్వు ఏదైతే ప్రయత్నిస్తున్నావో అది సాధించి చూపించినప్పుడు నీ శత్రువులు నీ మిత్రులు నోటి మీద వేలేసుకుని ఎంత మంచి దేవుని దీవెన ఇతనుకుంది ఈమెకుందని నిన్ను గణపరిచేలాగా నువ్వు ఉండాలి. కనుక నీ యొక్క నెక్స్ట్ స్టెప్ను నువ్వు ఎవరితోనూ పంచుకోకూడదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే మూడవది, మన యొక్క ఆ బ్లెస్సింగ్స్ని ఎవరితోనూ పంచుకోకూడదు. దేవుడు నాకు ఈ సమృద్ధి ఇచ్చాడు, దేవుడు నాకు ఈ ఆత్మనిచ్చాడు, దేవుడు నన్ను దీవించు ఇలాగు దీవించాడు, నాకింత ఆర్థిక పరమైన డబ్బులు ఉన్నాయి, నాకింత పలుకుబడి ఉంది, ఇలాంటి విషయాలు మనం ఇతరులతో పంచుకోకూడదు. మన బ్లెస్సింగ్స్ని ఇతరులతో పంచుకున్నప్పుడు ఇతరులు మన మీద జలసీ ఫీల్ అవుతారు. ఇతరులు మన మీద జలసీ ఫీల్ అయ్యి మనల్ని వారు డిగ్రేడ్ చేయడానికి, లేదా ఇగో ఇతను గర్విష్ఠుడు అని, ఈమె గర్విష్ఠురాలు అని మన మీదే వారు నెగిటివ్గా మనల్ని ఆలోచించడానికి ఇది ఆస్కారంగా ఉంటుంది. కనుక మన యొక్క బ్లెస్సింగ్స్ని మనం ఎవరితోనూ పంచుకోకూడదు. మన బ్లెస్సింగ్స్ని మనం దేవునితోనే పంచుకోవాలి. నేను ఎప్పుడు కూడా బలహీనుణ్ణే, నేను ఎప్పుడు కూడా బలహీనురాలనే, దేవుని కృపను బట్టి నేను ఇది పొందుకున్నాను, నాకు ఈ ఉద్యోగం ఉందంటే అది దేవుడిచ్చింది, నాకు ఈ జ్ఞానం ఉందంటే అది దేవుడిచ్చింది, నాకు ఈ చదువు ఉందంటే అది దేవుడిచ్చింది, నాకు ఈ అందం ఉందంటే దేవుడిచ్చింది, నాకు నేను యుఎస్కి వెళ్ళానంటే, లేకపోతే ఇంత ఆర్థిక పరమైన నాకు ఉంది అంటే అది దేవుడిచ్చింది, నేను కేవలము ఆయనకు లోబడే దాసురాల్ని, దాసుని అని అన్నట్టుగా నువ్వు ఫీల్ అవుతూ అలా జీవించినట్లయితే దేవుడు నిన్ను దీవించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి నీ బ్లెస్సింగ్స్ని నువ్వు ఎవరితోనూ పంచుకోకూడదు. అలాగే నాలుగవది, నీ యొక్క మంచితనాన్ని, నీ కైండ్నెస్ని, అలాగే నువ్వు ఎంత మేలు చేసావో ఆ విషయాలను నువ్వు ఎవరితోనూ పంచుకోకూడదు. చాలామంది దేవుని సన్నిధిలో ఈ విషయంలో తప్పిపోతూ ఉంటారు. వాళ్ళు పేదలకు చాలా సహాయం చేస్తూ ఉంటారు, దేవునికి చాలా కానుకిస్తూ ఉంటారు, ఇదిగో దిక్కులేని వారిని ఆదరిస్తూ ఉంటారు, ఆహారం పంచుతూ ఉంటారు, దుప్పట్లు పంచుతూ ఉంటారు, ఆదరిస్తూ ఉంటారు. అయితే వారు చేసింది దేవునికే చెప్పి స్తుతి చెల్లించకుండా వారు అవి సోషల్ మీడియాలో ప్రచారం చేయటం కానీ, ఇతరులకు చెప్పుకోవటం కానీ, చర్చిలో పేరు చదివించుకోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకనగా ఇలాంటివి చేస్తే మనుషులు గుర్తించాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు కదా, నీ కుడి చేత్తో చేసింది నీ ఎడమ చేతికి తెలియనియొద్దు అంటున్నాడు. నీవు నీ ముందు బోర ఊదింపవద్దు అంటున్నాడు. నీ యొక్క మంచితనము ఆకాశమందున్న దేవుడు మాత్రమే చూడాలి. ఆయనే పరమందుందు చూసి నీ యొక్క మంచితనానికి, నువ్వు చేసిన మేలుకు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు. కాబట్టి మనం చేసిందంతా కూడా ఆయన మనకి ఒక్కసారిగా దేవుని అనుగ్రహిస్తాడు. యేసు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చి ఎన్నో అద్భుతాలు చేశాడు. అయితే ఆయన ఎప్పుడు కూడా నేను అది చేశాను, ఇది చేశానని ఎప్పుడు చెప్పుకోలేదు. ఆయన నేను ఎప్పుడు కూడా నేను మనుష్య కుమారుని అని చెప్పాడు. అనగా తను తాను తగ్గించుకున్నాడు. మనం కూడా అలాగూ ఉండి మన జీవితంలో మనము ఏ విషయంలో కూడా నేను గొప్పదాన్ని, గొప్పవాణ్ణి, ప్రేమగల వ్యక్తిని, ప్రేమగల నేను విశ్వాసురాల్ని అని మనము మన యొక్క ఆ ఔదార్యాన్ని, మన యొక్క కానుకల విషయమై మనం ఎప్పుడూ కూడా మనం బ్రాగ్ చేయకూడదు, మనము ఇతరులకు చెప్పకూడదు. అలాగే మన ఐదో విషయము ఏంటి అంటే, మనము కన్నీటిని, మన యొక్క వేదనను, మన బాధను ఇతరులతో పంచుకోకూడదు. మన కన్నీటిని మనం ఇతరులతో పంచుకున్నట్లయితే ఇతరులు వింటారు, తర్వాత నిన్ను హేళన చేస్తారు. మన వేదనను ఇతరులు వింటారు, తర్వాత నిన్ను అవమానిస్తారు. నీ కన్నీరు చూసేది ఆయనే. రహస్యమందున్న రహస్యమందు చూసే తండ్రి నీ కన్నీటికి తప్పక జవాబిస్తాడు. కాబట్టి నువ్వు ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో వెళ్తున్నప్పటికీ, ఎలాంటి శ్రమ, వేదన, బాధలో వెళ్తున్నప్పటికీ నువ్వు దిగులు పడకూడదు, భయపడకూడదు, బెదిరిపోయి అనేకులకి చెప్పుకోకూడదు. కానీ నీ హృదయంలో, నీ యొక్క మనసులో ఆ విషయాన్ని ఉంచుకొని దేవుని స్తుతించాలి. దేవదూత మరియమ్మ తల్లి యొద్దకు వచ్చి దేవుని ఆత్మ వలన నువ్వు గర్భవతి అవుతున్నావు అని చెప్పినప్పుడు తను ఎవరికి అది చెప్పలేదు. కానీ తన హృదయంలో పదిలపరుచుకొని దేవుని శక్తి కొరకు కనిపెట్టుకుంది. దేవుడు ఆమెను దీవించి ఆశీర్వదించాడు. తన శ్రమలో తోడై ఉన్నాడు, తన ఇబ్బందిలో తోడై ఉన్నాడు. అంతము వరకు ఆమెను భద్రపరిచి కాపాడాడు. కనుక మన జీవితంలో కూడా ఈ ఐదు విషయాలను మనం ఎవరితోనూ పంచుకోకుండా దేవుని ఆత్మతో నింపబడి నిజమైన క్రైస్తవులాగా ఉండాలని దేవుని వాక్య సేవకునిగా కోరుతూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. అయితే దేవుడు మనల్ని ప్రేమించమన్నాడు, మనల్ని తగ్గించుకోమన్నాడు, ఇతరుల కొరకు ప్రార్థించమన్నారు. ఇవి మనం ఇతరుల కొరకు చేయాలి, ఇతరులను ప్రేమించాలి. కానీ ఈ యొక్క ఐదు విషయాలు మనం ఇతరులతో చెప్పి దేవుని వ్యతిరేకంగా చేయకూడదు. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, తప్పక సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. Praise lord.